నమస్తే, tg5 news కు స్వాగతం. స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని రంగారెడ్డి జిల్లా బాలాపూర్ ప్రభుత్వ పాఠశాల పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత కలుసుకున్న విద్యార్థిని విద్యార్థులు పాఠశాలలో తిరుగుతూ తమ తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. బాలాపూర్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న ఎందరో విద్యార్థిని విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించి మంచి మంచి పదవులలో ఉద్యోగాలలో స్థిరపడిపోయారని హర్షం వ్యక్తం చేశారు. తమ వంతు బాధ్యతగా తాము బాలాపూర్ ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి తోడ్పడతామని హామీ ఇచ్చారు.
ఈ రోజు special day sixth August friendship day. ఈ రోజు మనము మన మెమొరబుల్ డేగా, ఒక అద్భుతమైన డేగా ఈరోజు మనం పూర్వ విద్యార్థుల సమ్మేళనం మన జెడ్పిహెచ్ఎస్ బాలాపూర్లో జరుపుకుంటున్నాము. అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఓకే, మాది S S C nineteen ninety four nineteen ninety five batch. So మేమందరం కలిసి ఈరోజు ఒక ప్రత్యేక దినం, అది friendship day, sixth August two thousand twenty three రోజున మన బాలాపూర్ జెడ్పిహెచ్ఎస్ బాలాపూర్ పాఠశాల యందు పూర్వ విద్యార్థుల సమ్మేళనం two thousand twenty three August sixth రోజున ఇక్కడ మీట్ మీట్ అవ్వడం జరిగింది. మా batch twenty eight twenty eight years complete అయింది. బాలాపూర్లో జెడ్పిహెచ్ఎస్ బాలాపూర్లో మొట్టమొదటి బ్యాచ్ మా ninety four ninety five batch, ఒక ఎక్సలెంట్ బ్యాచ్. సో రిజల్ట్ పరంగా అయినా సరే, డిసిప్లిన్ పరంగా అయినా సరే, డెవలప్మెంట్ పరంగా అయినా సరే మాది ఒక మంచి పేరు, మంచి గుర్తింపు ఉన్నది. ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు చాలా మంది మంచి సెటిల్ అయిపోయారు. చాలా మంది మా ఫ్రెండ్స్ అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారు. స్పెషల్లీ నేను నా గురించి చెప్పాలంటే నేను ఇదే స్కూల్లో చదివినా. ఇప్పుడు ప్రెసెంట్ నేను ఇదే స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ గా నేను ఎక్కడైతే కూర్చున్నానో ఇప్పుడు నా విద్యార్థులకు నేను బోధిస్తున్నాను. అది చాలా వండర్ఫుల్ డే. అదేవిధంగా మా ఫ్రెండ్స్ అందరూ మంచి మంచి టీచర్ జాబ్లు ఉన్నారు, బిల్ కలెక్టర్లు ఉన్నారు, ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. Really wonderful. మా ఇప్పుడు మా మహిళా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మాట్లాడతారు. సో ఈ సందర్భంగా అందరికీ మెమరబుల్ డే. ఎందుకంటే చిన్నప్పుడు అందరము ఏ ఎట్లా చదువుకున్నామో ఎట్లా ఉన్నామో తెలియదు. అవన్నీ ఒకసారి అందరము ఇక్కడ కూర్చొని అన్ని నెమరు వేసుకొని మంచిగా హ్యాపీగా ఆ జాలీగా ఈ రోజు అందరం గడుపుకుంటున్నాము. Really wonderful. అందరికీ మళ్ళా ఒకసారి పూర్వ విద్యార్థుల సమ్మేళనం సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా హ్యాపీ ఫ్రెండ్షిప్.
తర్వాత అందరము ఇలా కలిసి ఇట్లా get together party చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎవరు ఎలా ఉన్నారు కనీసం గుర్తుపట్టడానికి కూడా వీలు అవ్వట్లేదు. అసలు ఫస్ట్ టైం మళ్ళీ స్కూల్ డేస్ తర్వాత ఫస్ట్ టైం మీట్ అవుతున్నాము. చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు ఇక్కడ సమావేశాన్ని పూర్వ విద్యార్థుల సమావేశానికి విచ్చేసినటువంటి స్నేహితులందరికీ కూడా శుభాభివందనాలు. Ninety four ninety five batch వాళ్ళు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇక్కడ కలుసుకోవడం చాలా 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 ఆనందంగా ఉంది. అలాగే ఇక్కడ మాది ఫస్ట్ బ్యాచ్ అయ్యి అయినందుకు ఇంకా మాకు చాలా చాలా స్పెషల్ బ్యాచ్ మాది. మా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైఫ్లో కూడా అందరు చాలా బాగా సెటిల్ అయ్యి అందరు కూడా హ్యాపీగా డిసిప్లిన్గా ఉండేవాళ్ళు. అదేవిధంగా వాళ్ళ లైఫ్లో కూడా ఆ డిసిప్లిన్ అనేది బాగా యూజ్ అయ్యింది. ఈ విత్ ఇన్ short పీరియడ్లో వన్ మంత్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందరు కూడా గ్యాదర్ అయ్యి ఇక్కడ ఈరోజు సమావేశానికి విచ్చేసినటువంటి అందరు కూడా మరొకసారి ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు చరిత్రలో స్నేహానికి మారుపేరైన స్నేహితుల సందర్భంగా మరి బాలాపూర్లోని పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు బ్యాచ్ కలుసుకోవడం నిజంగా కూడా ఇది చరిత్రలో ఒక గొప్ప దినంగా మనం మేమందరం కూడా భావిస్తున్నాం. ఎందుకంటే దాదాపు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మేము చదువుకొని ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయ్యింది. అప్పటి నుంచి కూడా మేము ఎవరు ఎక్కడ ఉన్నాము, ఎవరెవరు పనుల మీద, ఎవరెవరు బిజినెస్ల మీద, ఎవరెవరు జాబ్ల మీద ఎవరు కూడా కలుసుకోలేదు, మాట్లాడుకోలేదు. కానీ ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ అందరం కూడా, సరే కొంతమంది మిస్ కావచ్చు, మరి అందరం కూడా కలుసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఈ యొక్క కార్యక్రమానికి పూనుకున్న వారు వారికి నిజంగా కూడా అందరూ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క థాట్ అనేది, ఈ యొక్క ఆలోచన ఏదైతే ఉందో అది గొప్ప ఆలోచన. ఆ ఆలోచనతోటి మేమందరం కూడా నిజంగా కూడా సో సోషల్ గా సమాజానికి చేయాలని అందరం కూడా ముందుకు వచ్చిన వాళ్ళము. ఎందుకంటే చాలా కష్టాలు అనుభవించిన వాళ్ళము, మంచి చూసినాము, చెడు చూసినాము, సుఖాలు దుఃఖాలు అన్ని కూడా చూసిన వాళ్ళమే. మేము అప్పుడు సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ లో కూడా ఈ స్కూల్ కోసం పోరాటం చేసిన వ్యక్తులము. మొదటిసారి రికగ్నైజ్డ్ ప్రభుత్వ ఎస్ఎస్సి బోర్డు ఏర్పాటైన బాలాపూర్ బ్యాచ్ మేము ఇప్పుడు కలుసుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇదే విధంగా కూడా ఈ స్కూల్లో చదువుకున్న సెటిల్ అయిన అందరం కూడా మనమందరం కూడా ఈ స్కూల్కు ఏదైనా చేయాలనే ఆలోచన ఒక గొప్ప ఆలోచనతోటి ముందుకెళ్దామని దాన్ని కూడా అందరూ కూడా సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.